ఓం నమ శివాయ. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అష్టాదశ శక్తి పీఠాల్లో ఒకటైన ఉజ్జయిని జ్యోతిర్లింగ క్షేత్ర మహిమ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఉజ్జయిని మహాకాళేశ్వరుడికి సాధారణ అభిషేకానంతరం చితాభస్మంతో అభిషేకం చేయడం ఇక్కడ ఆనవాయితీ. పరమేశ్వరుడు కొలువై ఉన్న ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటి ఉజ్జయిని. ఇక్కడ ఉన్నది మహాకాళేశ్వరుడు. మహాకాలుడు అంటే చాలా నల్లనివాడు అని అర్థం. అలాగే మృత్యువుకే మృత్యువు, కాలానికే కాలం అంటే కాలాన్ని శాసించేవాడు అని అర్థం. ఉజ్జయిని మహాకాళేశ్వరుడి విశిష్టత ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. నా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియో స్టార్ట్ చేసే ముందు అందరూ హరహర మహాదేవ అని కామెంట్ చేయండి. ఉజ్జయిని మహాకాళేశ్వరుడికి సాధారణ అభిషేకం తర్వాత చితాభస్మంతో అభిషేకం చేస్తారు. తెల్లవారుజామున జరిగే అభిషేకం ఇది. ఆ భస్మం చితాభస్మం అంటే మహాకాలుడి రూపంలో ఉన్న శివుడికి అప్పుడే కాలిన శవభస్మంతో చేసే అభిషేకం అత్యంత ప్రీతిపాత్రం. దీనికే భస్మహారతి అని పేరు. తెల్లవారుజామున మూడు గంటల ముప్పై నిమిషాలకు మాత్రమే జరిగే ఈ భస్మహారతిలో పాల్గొనేందుకు పురుషులు మాత్రమే అర్హులు. అది ప్రత్యేకమైన వస్త్రధారణంతో మాత్రమే. సాధారణంగా జీవితంలో అపమృత్యు దోషాలు ఉన్నవారు, దీర్ఘ రోగాలతో బాధపడేవారు, అంతు చిక్కని సమస్యలతో మానసిక వేదన పడుతున్నవారు ఈ భస్మహారతిలో పాల్గొని ఉపశమనం పొందుతారు. మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని ఉజ్జయినిని పూర్వం అవంతి నగరం అనేవారు. సప్త మహానగరాల్లో అవంతి నగరం కూడా ఒకటి. ఈ ఉజ్జయిని నగరం మహాకాళేశ్వర జ్యోతిర్లింగం మూలంగా ఎంత ప్రసిద్ధి పొందిందో మహాకాళికాదేవి వల్ల కూడా అంత ప్రసిద్ధి పొందింది. కాబట్టి ఉజ్జయిని నగరానికి వెళ్తే అటు ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటైన మహాకాళేశ్వరిని, ఇటు అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటైన మహాకాళిని కూడా దర్శించి నేత్రపర్వాన్ని పొందవచ్చు. ఇప్పుడు ఉజ్జయిని స్థల పురాణం గురించి తెలుసుకుందాం. ఉజ్జయిని నగరంలో వేదప్రియుడు అనే శివభక్తుడైన బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయనకి నలుగురు కుమారులు. నలుగురు తండ్రికి తగ్గ తనయులు. ఆ నగరానికి సమీపంలో పర్వతం మీద దుష్యనుడనే రాక్షసుడు ఉండేవాడు. ఋషి పుంగవులను, జపతపాదులకు, వైదిక ధర్మానుష్ఠానానికి ఆటంకం కలిగిస్తూ ఉండేవాడు. దుష్యనుడు ఉజ్జయిని ఊరి ప్రజలను కూడా అలాగే భయభ్రాంతులకి గురి చేసేవాడు. అయితే వేదప్రియుడు మాత్రం అవేమీ పట్టకుండా ఒక పార్థవలింగాన్ని తయారు చేసుకుని శివదీక్షలో తదేక ధ్యానంతో గడపసాగాడు. దుష్యనుడు ఒకనాడు వేదప్రియుని సంహరించేందుకు ప్రయత్నించగా వేదప్రియుడు శివుణ్ణి స్మరిస్తూ అలాగే ఉండిపోయాడు. అప్పుడు ఆ లింగం నుండి మహాశివుడు మహాకాళేశ్వరుడిగా ప్రత్యక్షమై ఆ రాక్షసుణ్ణి భస్మం చేశాడు. వేదప్రియుడు భక్తి ప్రవత్తలకు సంతోషించిన మహేశ్వరుడు ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. అసహాయులైన దీనులైన తన వంటి భక్తులను అకాల మృత్యు భయం నుండి కాపాడేందుకు ఇక్కడే ఉండవలసిందిగా నీలకంఠుణ్ణి వేడుకున్నాడు. ఆ కోరికను మన్నించిన ఆ స్వామి ఆనాటి నుంచి మహాకాళేశ్వరుడు అనే పేరుతో జ్యోతిర్లింగ స్వరూపుడిగా ఉజ్జయిని క్షేత్రంలో కొలువు తీరాడు. ఉజ్జయిని మహాకాళేశ్వరుడికి సాధారణ అభిషేకం అనంతరం చితాభస్మంతో అభిషేకం చేయడం ఇక్కడ విశిష్టత. చితాభస్మం సాధారణంగా అమంగళకరమైన స్వామిని తాకడం వల్ల అది మంగళప్రదముగా మారుతుంది. భస్మహారతితో పాటు మరో విధమైన అర్చన కూడా మహాకాళేశ్వరుడికి జరుగుతుంది. ఇది భస్మాభిషేకం. ఆవు పేడను కాల్చి బూడిద చేసి మూట కట్టి దానిని శివలింగంపై భాగాన వేలాడదీసి అటు నుండి మరో మూటతో మెల్లగా కొడుతుంటారు. అప్పుడు భస్మం మహాకాలుడి మీదనే కాక మొత్తం ఆలయమంతా పరుచుకుంటుంది. సరిగ్గా అదే సమయంలో నాగసాధువులు రుద్రనమకం చెబుతూ డమరుకం, మృదంగ భేరీలు మోగిస్తూ శంఖనాదాలు చేస్తారు. ఆ సమయంలో ఆలయంలో ఉన్న వారికి సాక్షాత్ కైలాసంలోనే ఉన్నామేమో అనుకునేంతటి అలౌకికమైన అనుభూతి కలుగుతుంది. ఒక్కసారి అందరం హరహర మహాదేవ శంభో శంకర అని స్మరిద్దాం. ఉజ్జయిని వెళ్ళిన వారు ముందుగా క్షేత్రపాలకుడైన కాలభైరవుని దర్శించుకుని అటు పిమ్మట కాళికా లేదా మహాకాళేశ్వరిని దర్శనం చేసుకోవడం ఆచారం. మనం దేవాలయానికి వెళ్ళినప్పుడు కొబ్బరికాయని ఎలా అయితే తీసుకువెళ్తామో కాలభైరవుడు ఆలయానికి వెళ్ళే భక్తులు మద్యం, కళ్ళు సీసాలను తీసుకువెళ్ళి సమర్పించడం అక్కడ ఆనవాయితీ. కాలభైరవాష్టకం విశిష్ట ఫలప్రదమైనదిగా పేరు పొందింది. మహాకాళేశ్వరుడి ఆలయం మధ్యప్రదేశ్లోని ఉజ్జయినిలో శిప్ర నది ఒడ్డున ఉంది. ఈ నగరంలో ఏడు సాగర తీర్థాలు, ఇరవై ఎనిమిది సాధారణ తీర్థాలు, ఎనభై నాలుగు సిద్ధలింగాలు, ముప్పై శివలింగాలు, అష్టభైరవులు, ఏకాదశ రుద్రులు, వందలాది దేవతా మందిరాలు, జలగుండాలు ఉన్నాయి. ఉజ్జయినిలో శివలింగాలు మూడు అంతస్తులుగా ఉంటాయి. అన్నిటికన్నా కింద ఉండేది మహాకాళేశ్వర లింగం. ఇది దక్షిణాభిముఖంగా ఉంటుంది. మహాకాళేశ్వరుడి లింగం పైన ఓంకార లింగం, ఆ పైన చంద్రశేఖర లింగం ఉంటాయి. ఆలయంలో గణపతి, పార్వతి, కార్తికేయుల చిత్రాలు పశ్చిమ, ఉత్తర, తూర్పు గోడలకు ఉంటాయి. దక్షిణ భాగంలో మహాదేవుని వాహనమైన నంది ఉంటుంది. వేల సంవత్సరాలుగా ఉన్న ఉజ్జయిని మహాకాలుడి అంతరాలయంలో రెండు జ్యోతులు వెలుగుతుంటాయి. ఆ రెండు జ్యోతులను అఖండ దీపాలుగా పిలుస్తారు.
సృష్టి ఆరంభంలో బ్రహ్మ శివుడిని ఇక్కడ మహాకాలుడుగా కొలువు తీరు ఉండమని ప్రార్థించాడట. బ్రహ్మ అభిష్టం మేరకు ఆ శివుడు ఇక్కడ కొలువై ఈ మందిరాన్ని ప్రత్యేక శోభను ఇస్తున్నాడని పురాణ గాథలు ఉన్నాయి. మన హిందూ పురాణాల గురించి, దేవాలయాల గురించి నా ద్వారా కొంతమందికైనా తెలియజేయాలని నేను చేస్తున్న ఒక చిన్న ప్రయత్నం. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.